హైదరాబాద్లో పసుమర్తి, గోకవరంలో కంబాల రెండు ఇంటి పేర్లతో ప్రజల్ని మోసం చేస్తున్నాడని కంబాల మురళి ఆరోపించారు. ఇంతవరకు లేనిది ఉన్నట్టుండి ఒక్కసారిగా గోకవరం మండల ప్రజల మీద ఎందుకు ఇంత ప్రేమ పెరిగింది? మూడు నియోజకవర్గాల్లో కోట్లాది రూపాయలు ప్రజలకు, దేవాలయాలకు ఖర్చు పెడుతున్నారు. ఇంత డబ్బు ఎక్కడి నుంచి వచ్చిందని ప్రశ్నించారు. రామసేనుడు అని చెప్పుకుంటూ ప్రజల్ని మోసం చేస్తూ గోకవరంలో కంబాలవారి ఇంటి పేరుతో చలామణి అవుతున్నారని కంబాల మురళి ఆరోపించారు. ఇకపై తమ ఇంటి పేరు వాడుకొని కంబాల అని ఎక్కడైనా ఫ్లెక్సీలో వేయిస్తే ఫ్లెక్సీ తగలబెట్టేస్తామంటూ పసుమర్తి శ్రీనివాసరావుకు కంబాల మురళి వార్నింగ్ ఇచ్చారు. ఒక కంపెనీలో పనిచేసి వారిని బ్లాక్మెయిల్ చేస్తూ కోట్ల రూపాయలు గుంజుతున్నాడని కంబాల మురళి ఆరోపించారు. కంబాల శ్రీనివాసరావుతో తమకు ప్రాణహాని ఉందని అధికారులకు ఫిర్యాదు చేశామన్నారు. కలిసి వ్యాపారం చేసి తమకు రావాల్సిన డబ్బులు ఇవ్వమని అడిగితే దిక్కున్న చోట చెప్పుకోండి అంటూ ఘరానా సమాధానం చెప్పాడని అన్నారు. వ్యాపార లావాదేవీల్లో భాగంగా కంబాల శ్రీనివాసరావు ఇవ్వవలసిన డబ్బులు ఇచ్చేంత వరకు డాక్యుమెంట్స్, చెక్ బుక్స్ తమకు ఇచ్చాడని తామర్ల రాంబాబు అన్నారు. తన చేతులతో ఇచ్చిన డాక్యుమెంట్స్, చెక్కులు పోయాయని అవస్థలు చెప్పడం సరికాదని హెచ్చరించారు. రామసేన ముసుగులో తప్పుడు పనులు చేస్తూ ప్రజల్ని మోసం చేస్తున్నాడన్నారు. ఒకవైపు రాజకీయ వ్యామోహంతో బీజేపీ పార్టీలో చేరడం జరిగిందని అయ్యప్ప, మురళి, దొర, రాంబాబు మీడియా సమావేశంలో వెల్లడించారు.
విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు, బీజేపీ నాయకులు కంబాల శ్రీనివాసరావు గారు ఏదైతే మీడియా వారికి పిలిచి ఆయన యొక్క తప్పుడు ప్రచారాన్ని, తప్పుడిని, ఎలా అసత్యాన్ని, అవాస్తవాన్ని ఏ విధంగా ప్రచారం చేశారో అవన్నీ అవాస్తవాలు, అసత్యాలు అని ఖండిస్తూ ఏ అయితే వాస్తవాలు ఉన్నాయో ఆ వాస్తవాన్ని ప్రజల ముందుకు తీసుకురావాలనే సదుద్దేశంతో మేమందరూ కూడా ఈరోజు మీడియా ముందుకు రావడం జరిగింది. ఆ దానిలో భాగంగా మేము కంబాల శ్రీనివాసరావు గారు అనే ఆయన రెండు వేల ఇరవై రెండులో మాకు పరిచయం అయ్యాడు మన మామిడి అయ్యప్ప గారి ద్వారాగా. అప్పటికే మేము కరోనాలో మాకు ఏమీ లేదు, మేము అప్పులు చేసుకున్నాం, కూర్లు పోయని చెప్పేసి ఆయన నేను మాట్లాడడానికి సమాధానంగా మేము రెండు వేల ఇరవై రెండుకు ముందే ఈయనకి దాదాపు పది సైట్లు ఉన్నాయి, ఈయనకి ఒక ఏడెనిమిది సైట్లు ఉన్నాయి. మాకు రెయిన్బో హాస్పిటల్లో పది సైట్ల దాకా మేము కష్టపడి సంపాదించుకున్న డబ్బు ఏది ఫ్రాడ్గా సంపాదించిన డబ్బు కాదు, అది గోకవరం ప్రజలకి వాస్తవం అన్నదాన్ని విదితమే, ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. దానికి క్లారిటీ ఇస్తూ అదేవిధంగా ప్రాణహాని ఉంది, ప్రాణహాని ఉంది, ప్రాణహాని ఉంది అని చెప్పేసి ఆయన చెప్పుకుంటూ ఉన్నాడు. ఆయనకి నిజంగా ప్రాణహాని ఉంది. ఎవరి వాళ్ళకి ప్రాణహాని ఉందంటే ఆయన ఎవరినైతే ఏ కంపెనీ వారినైతే మోసం చేస్తూ, ఏ కంపెనీ వారినైతే బ్లాక్మెయిల్ చేస్తూ నెలకి రెండు కోట్ల రూపాయలు తీసుకువస్తున్నాడో ఆ కంపెనీ వాళ్ళ వల్లే ఆయనకి ప్రాణహాని ఉంది అనే విషయాన్ని ప్రజల ముందుకు తీసుకువస్తున్నాం. దాన్ని గ్రహించి ఇప్పుడు మాకు ప్రాణహాని ఉంది. ఎందుకు ఉందంటే ప్రాణహాని ఆయనతో రెండు వేల ఇరవై రెండులో గోకవరం గ్రామ పంచాయతీలో సర్వే నెంబరు ముప్పై ఏడులో ఏడు ఎకరాల ముప్పై ఐదు సెంట్లు భూమి మేము ముగ్గురు ఆయన కలిపి కొన్నాం భూమి. ఆయన అడ్వాన్స్ కూడా తలా పది లక్షలు ఇచ్చాం, యాభై లక్షలు అడ్వాన్స్ ఇచ్చాం. అందులో భూమి ఎకరం ముప్పై ఐదు సెంట్లు భూమి మాది, ఆరు ఎకరాల భూమి ఆయనది. ఆరు ఎకరాల భూమికి ఆయన డబ్బులు ఇచ్చాడు, ఎకరం ముప్పై ఐదు సెంట్లకి మేము డబ్బులు ఇచ్చాం. ఎక్కువ పర్సెంటేజ్ నాది కదా, నా పేరున పెట్టండి భూమి అని చెప్పేసి మా అందరి చేత ఒప్పించి ఆయన పేరున భూమి పెట్టించుకున్నాడు. ఆయన నమ్మి ఆయన మా మనకి ఎన్నో దైవ కార్యక్రమాలు చేస్తాడు, మనకు మోసం చేయడం చెప్పేసి నమ్మి ఆయన పేరున పెట్టాం. అదేవిధంగా రెండు వేల ఇరవై మూడులో ఎకరం నలభై ఐదు సెంట్లు భూమి సర్వే నెంబర్ ముప్పై ఎనిమిది గోకవరం గ్రామ పంచాయతీలో ఎకరం నలభై సెంట్లు భూమి కొంటే రోడ్డు పాయింట్ చింతలవారి భూమి మొత్తం ముగ్గురికి కలిపి ఐదు వేల రెండు వందల యాభై గజాలు వస్తుంది. ఆ మాటని అదే వాస్తవం అన్న విషయాన్ని ఆ వాళ్ళ అమ్మాయిలు కూడా ఆ రోజుల్లో లేఅవుట్లోకి వస్తే ఈ భూమి అంతా మేము నలుగురు కలిపి కొన్నామమ్మా, ఇందులో ఇంత వాటా ఉందమ్మా వీళ్ళు ముగ్గురికి, ఏళ్ళు కూడా నా పేరునే రిజిస్ట్రేషన్ చేయించారమ్మా, ఇప్పటికీ కూడా కాగితం రాయించుకోలేదమ్మా అని చెప్పేసి వాళ్ళ ఇద్దరు అమ్మాయిలకి కూడా ప్రత్యక్షంగా చెప్పడం మేము కూడా విన్నాం. మాకు ఈ భూమి నిమిత్తం మాకు భూమి పంచమని అడగ్గా మీకు భూమి ఇవ్వను, మీ భూమి బయట వాళ్ళకి అమ్మేసుకుంటారు కదా, మీరు అమ్మేసుకుంటాం, ఈ భూమి తాలూకు డబ్బులు ఎంత అయితే అంతా మీరు ఖరీదు కట్టించుకురండి, మీకు డబ్బులు ఇచ్చేస్తారని చెప్పేసి ఆయన చెప్తే మేము బయట ఖరీదు చేసుకుంటే మనిషికి రెండు కోట్లు పది లక్షల రూపాయలు అయితే ఆయన రెండు కోట్లకు ఫైనల్ ఇచ్చేసి మాకు ఇదిగో ఈ కాగితం ద్వారా ఈ కాగితం ద్వారా మనిషికి రెండు కోట్లకి ముందు యాభై లక్షల రూపాయలు మాకు అడ్వాన్స్గా ఇచ్చాడు. ఐదు
పెద్దలందరి సమక్షంలో పెట్టి వాళ్ళ సంతకాలు తీసుకుని వాళ్ళ మిగతా డబ్బు నేను వాళ్ళకి అప్పచెప్పాను. దీని గురించి నాకు నా మీద లేనిపోని మాటలు వేసి నువ్వు నన్ను ద్రోహిగా చేస్తానికి కుదరదు, నాకులా నీ దగ్గర సాక్ష్యాలు పెట్టి తీసుకునిరా. ఏ దీనివల్ల ఆయనకి ప్రాణహాని ఉంది, ప్రాణహాని ఆయన అంటున్నాడు. అలా మమ్మల్ని ఎప్పుడు చంపేస్తారో మాకు తెలుదు. కంబాల శ్రీనివాసరావు అనే పసుమర్తి శ్రీనివాసరావు వల్ల మాకు ప్రాణం ఉంది. నీకు ఎక్కడి నుంచి వస్తుంది ఈ డబ్బు అంతా? నువ్వు.